Welcome to Azad News. బాన్సువాడలోని తన నివాస గృహంలో బాన్సువాడ శాసన సభ్యులు, వ్యవసాయ శాఖ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజ్ తో కలిసి మోస్రా, నసుర్లాబాద్ మండలాల కళ్యాణలక్ష్మి, షాది ముబారక్ లబ్ధిదారులకు 181 చెక్కులను పంపిణీ చేశారు.
బాన్సువాడ పట్టణ కేంద్రంలోని తన నివాసంలో జరిగిన కార్యక్రమంలో బాన్సువాడ పట్టణ మరియు బాన్సువాడ గ్రామీణ, నసుర్లాబాద్, మోస్రా మండలాల కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ 181 లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేసిన తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు పాల్గొన్న బాన్సువాడ sub collector Kiranmayi, Birkur market committee chairperson Shyamala Srinivas, Varni market committee chairman Suresh Baba, ఆయా మండలాల ఎంఆర్ఓలు, బాన్సువాడ పట్టణ, బాన్సువాడ గ్రామీణ, నసూర్లాబాద్, మోస్రా మండలాల ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు, లబ్ధిదారులు.
అంటే ఎవరికి అన్యాయం జరగకుండా ఎవరైనా అప్లికేషన్ పెట్టుకోకపోతే కూడా వాళ్ళ అప్లికేషన్స్ మళ్ళీ తీసుకొని వాళ్ళకి నిరంతరం ప్రక్రియ దీనికి మరి ఎప్పటికప్పుడు ఇస్తున్నాం. మరి మళ్ళీ ఏదైనా ఉంటే పెట్టుకోండి అని చెప్పి నేను, సీనన్న గారు అన్ని మండలాలు తిరుగుతూ మరి ప్రతి మండలికి ఒక గ్రామం తీసుకొని మరి అన్ని గ్రామాలకు వెళ్ళి రావడం, దాంతో పాటు షాదీ ముబారక్, కళ్యాణ్ లక్ష్మి చెక్కులు మరి పాపం ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు రావడం మరి చాలా సంతోషం. మరి అందరు కూడా నవ్వుతూ అరే డబ్బులు వచ్చేసినాయి, ఇక తీసుకోవడానికి చెక్కులు రెడీగా ఉన్నాయి మరి రావడం. మరి ఎప్పటికప్పుడు సీనన్న గారు పర్సూ చేస్తూ హైదరాబాద్ లో కూడా నేను చూస్తున్నప్పుడు వందల సార్లు ఫోన్ చేశారు, ఏమైనా మా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇంకా రాలేదు, చాలా మంది అడుగుతున్నారు, తొందరగా పంపియండి పంపియండి అని చెప్పడంతో మరి అక్కడ కూడా మన ఎక్కడ కూడా ఆపకుండా మరి అక్కడ ఒక మనిషిని పెట్టి మరి అన్ని ఆఫీసులకు తిప్పుతూ పర్సుయేషన్ చేస్తూ మరి అందరినీ అందిస్తున్నటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మరి పోచారం సీనన్న ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా చేస్తూ
బాన్సువాడ మున్సిపాలిటీలో అంటే టౌన్ 41 మందికి, బాన్సువాడ మండలం 77 మందికి, నసరాబాద్ మండలం 32 మందికి, మోస్రా మండలం 31 మందికి, మొత్తం 181 మందికి ఈరోజు పంపిణీ చేసేటువంటి అమౌంట్ ఎంత అంటే 1,81,20,996 రూపాయలు.
ఈరోజు మీకు ఒక్కొక్కరికి 1,00,116 రూపాయల చెక్కు ఆడబిడ్డ తల్లులకు ఇవ్వబోతున్నాం. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి.